గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. చైనా, పాకిస్తాన్ రెండు భారత్కు పొరుగు దేశాలు. ఆయా దేశాల అభివృద్ధిపై ఏ దేశంతోనైనా చర్చలు జరుపుకోవచ్చు, ఆ దిశగా అడుగులు వేయొచ్చు. ప్రధానంగా ద్వైపాక్షిక సంబంధాల పేరుతో దేశాల మధ్య సమావేశాలు జరుపుకుంటాయి, పురోగతికి బాటలు వేసుకుంటుంటారు. ఇది ప్రపంచ దేశాలు పాటించే విధి విధానాలు. అంతేగాని అంతర్గతంగా మరొక దేశం సార్వభౌమత్వం గురించి మాట్లాడరు, మాట్లాడకూడదు కూడా. అలాంటి హుందాతనానికి దాయాది డ్రాగన్ దేశాలు తిలోదకాలు ఇచ్చాయి. ఇటీవల చైనా అధ్యక్షుడి జిన్పింగ్ ను పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ కలిశారు. అయితే ఆ రెండు దేశాల మధ్య దేశాధినేతల కలయిక ఎవ్వరూ తప్పుబట్టలేరు. కానీ వారిద్దరూ భారత్ కు సంబంధించిన వ్యవహారంపై జాయింట్ సెటిల్మెంట్ లో జమ్మూ కాశ్మీర్ ప్రస్తావన ఉంది. వాస్తవానికి ఇరు దేశాల నేతలు అంతర్జాతీయ అంశాలు ప్రస్తావించడం మామూలే, లేదా ఆ రెండు దేశాలకు చెందిన ద్వైపాక్షిక సంబంధాలపై మాట్లాడతారు. కానీ వారిద్దరి మాటల్లో జమ్మూ కాశ్మీర్ ప్రస్తావన వచ్చింది. జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులను పాకిస్తాన్, చైనా దేశాధినేతలు వివరించారు. దీనిపై చైనా స్పందిస్తూ సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ఐక్యరాజ్య సమితి చార్టర్, ద్వైపాక్షిక ఒప్పందాల ఆధారంగా పరిష్కరించుకోవాలని చైనా సూచించింది. దీనిపై భారత్ మండిపడింది, తప్పుపట్టింది కూడా. ఇది పూర్తిగా భారత్ అంతర్గత విషయమని, ఇందులో ఇతర దేశాల జోక్యం సరికాదని కొట్టిపారేసింది. ఇదంతా ఎందుకోసం జరిగిందన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్, చైనాలోని జింజియాంగ్ ప్రావిన్సులను కలుపుతూ మూడు వేల కిలోమీటర్ల మేర యాభై బిలియన్ డాలర్లతో సిపెక్ కారిడార్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ను చైనా నిర్మిస్తోంది. ఇది భారత్ అంతర్భాగం పాక్ ఆక్రమిత కాశ్మీర్, గిల్గిట్ బాల్టిస్తాన్ గుండా వెళ్తోంది. ఈ కారిడార్ నిర్మాణం తమ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడమే అని భారత్ చాలాసార్లు చెప్పింది. దీనిపై అప్పట్లోనే చైనా కూడా ఆచితూచి వ్యవహరించింది. జమ్మూ కాశ్మీర్ అంశం పూర్తిగా పాకిస్తాన్, భారత్ కు చెందిన అంశమని, ఇందులో తాము తలదూర్చమని చెప్పేసింది. కేవలం చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ మాత్రమే మాకు ప్రధానమని చెప్పింది. కానీ తాజాగా చైనా పాకిస్తాన్ సంయుక్త ప్రకటనలో ఉచిత సలహాలు ఇవ్వడంపై భారత్ మండిపడింది. ఇన్ని మాట్లాడిన చైనా పాకిస్తాన్ బెలూచిస్తాన్ వ్యవహారం గురించి మాట్లాడలేదు. ఎందుకంటే విముక్తి పోరాటాన్ని ప్రజలు చాలా కాలంగా చేస్తున్నారు.
వాటి గురించి మన దేశం మాట్లాడితే ఎలా ఉంటుందో అన్న సంగతిని చైనా, పాకిస్తాన్ మరిచాయి. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ భారతదేశంలోని అంతర్భాగం, విడదీయలేని పరిస్థితి. అది మన దేశ సార్వభౌమాధికార నిర్ణయం. పాలన ఎలా ఉండాలన్నది భారత పౌరులుగా మనం ఎన్నైనా మాట్లాడొచ్చు, సరైన పరిష్కారం కోసం శాంతియుత పోరాటాలు చేయవచ్చు, గొంతెత్తి అరవచ్చు. అంతేగాని సంబంధం లేని మరో దేశం ఇందులో ఎంటర్ అయ్యే అవకాశాలు ఉండకూడదు, ఉండవు కూడా. అంటే ఒక విధంగా జమ్మూ కాశ్మీర్ వ్యవహారం భారత్ అంతరంగిక వ్యవహారం. ఇది అందరికీ తెలుసన్నప్పటికీ చైనా, పాకిస్తాన్ కుయుక్తులతో నర్మగర్భంగా సంయుక్త ప్రకటన చేశారు. ఎందుకంటే ఈ విషయంలో భారత్ వెనుకడుగు వేసే పరిస్థితి లేదు. కానీ చైనా ఇప్పుడు కొత్తగా ఐక్యరాజ్య సమితి రెఫరెండం గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అదే రెఫరెండం పాకిస్తాన్లో పెడితే ఆ దేశం పది ముక్కలవుతుంది. అంతగా అక్కడ సమస్యలున్నాయి. అక్కడి ప్రజలు విముక్తి కోసం పోరాటాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ ఏర్పడ్డ ఆర్థిక మాంద్యం, రాజకీయ సంక్షోభం గురించి మనం తెలుసుకోవాలి. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను అణగదొక్కేందుకు అక్కడి వాతావరణం ఎలా మారిందో మనకు తెలుసు. ఎన్నికల్లో నిలబడే అవకాశాలు కూడా లేకపోవడంతో స్వతంత్రులుగా పోటీ చేశారు. వంద మంది ఇమ్రాన్ పేరుతో గెలిచారు. అంతలా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. ఇటీవల భారత్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్ ప్రజలు దాదాపుగా అరవై శాతం మంది ప్రశాంతంగా ఓట్లేశారు. అదేవిధంగా చైనాలో రెఫరెండం పెడితే ఎలా ఉంటుంది? ఆ దేశంలో కూడా తైవాన్ విడిపోవాలని చాలా కాలంగా అక్కడి ప్రజలు పోరాటం చేస్తున్నారు. ఇలానే చాలా దేశాల్లో వారి వారి స్థానిక పరిస్థితుల నేపథ్యంలో చాలా సమస్యలున్నాయని, అలాగని ఆయా దేశాల అంతరంగిక వ్యవహారాల్లో ఇతర దేశాలు తలదూర్చడం సరికాదు. ఇవన్నీ తెలిసిన డ్రాగన్ దాయాది దేశాలు జమ్మూ కాశ్మీర్ అంశాన్ని సంయుక్తంగా తెరపైకి తీసుకురావడం పూర్తిగా అర్ధరహితం. అయితే ఈ అంశాన్ని భారత్ తిప్పికొట్టింది. జూన్ ఏడు నాటి చైనా పాకిస్తాన్ మధ్య సంయుక్త ప్రకటనలో జమ్మూ మరియు కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంపై అనవసరమైన సూచనలను మేము గుర్తించాము. అటువంటి సూచనలను నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తున్నాము. ఈ సమస్యపై మా వైఖరి స్థిరంగా ఉంది. సంబంధిత పార్టీలకు బాగా తెలుసు అని విదేశీ వ్యవహారాల శాఖ ప్రకటనలో తెలిపింది. జమ్మూ కాశ్మీర్, లడఖ్ కేంద్రపాలిత ప్రాంతం భారతదేశంలోని అంతర్భాగాలు, విడదీయరాని భాగాలుగా ఉన్నాయి, అలాగే ఉంటాయి. మరే ఇతర దేశానికి దీనిపై వ్యాఖ్యానించే అధికారం లేదని ప్రకటనతో బుద్ధి చెప్పారు.